ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ మేరకు వెంటనే జాబ్ క్యాలెండర్ అమలు చేసి నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు ఇవ్వాలని నిరుద్యోగ యువతీ యువకులు డిమాండ్ చేశారు. ఈ మేరకు సిద్దిపేట జిల్లా కేంద్రంలోని జిల్లా కేంద్రం గ్రంథాలయం వద్ద నిరుద్యోగ యువత నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ నిరసన కార్యక్రమానికి బీఆర్ఎస్ విద్యార్థి విభాగం నాయకులు మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా నిరుద్యోగ యువకులు మాట్లాడుతూ గ్రూప్ 1 పరీక్ష నిర్వహణలో ప్రభుత్వం పూర్తిగా విఫలమై నిరుద్యోగుల అమూల్యమైన సమయాన్ని వృధా చేసిందన్నారు. కావున గ్రూప్ 1 పరీక్షను ప్రభుత్వం తిరిగి నిర్వహించాలన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 20 నెలలు గడిచినప్పటికీ ఉద్యోగ నోటిఫికేషన్లు వేయకుండా జాప్యం చేస్తుందన్నారు. వెంటనే ఖాళీగా ఉన్న పోస్టులని భర్తీ చేసేందుకు నోటిఫికేషన్లు విడుదల చేయాలని, లేని పక్షంలో ప్రత్యక్ష ఆందోళనకు దిగుతామని వారు హెచ్చరించారు.
ఈరోజు ప్రభుత్వం అన్ని వర్గాల పట్ల ఏ రకంగా నిర్లక్ష్యంగా ఉందో నిరుద్యోగుల పట్ల కూడా నిర్లక్ష్యంగా ఉందన్న విషయం గ్రూప్ 1 నిర్వహణతోని హైకోర్టు ఇచ్చిన తీర్పుతోని ప్రభుత్వానికి చెంపపెట్టలాగా ఉన్న విషయం మనం గమనిస్తున్నాం. అయినప్పటికీ భేషజాలకు గత ప్రభుత్వంలో మీరు చూసిర్రు, పరీక్షా పత్రం లీక్ అయిందంటే ఎవరు చెప్పకున్నా సరే ఈ నిర్వహణలో నిరుద్యోగులకు అన్యాయం కావద్దని చెప్పి ప్రభుత్వం తనకు తానే గత ప్రభుత్వం వెంటనే తిరిగి పరీక్ష నిర్వహించింది. అలా భేషజాలకు కోలేదు నిరుద్యోగులను కాపాడడానికి. వేరే ఇప్పుడు హైకోర్టు సూచించినా కూడా ఇంకేదో అప్పీల్ కోవాలని చెప్పి కుంటి సాకులు వెతికే ప్రయత్నంలో ప్రభుత్వం ఉంది. మొన్నటి గ్రూప్ 1 పరీక్ష విషయంలో హైకోర్టు చెప్పినట్టుగా నడుచుకోవాలని, అదే రకంగా అన్ని శాఖల్లోని ఖాళీలను భర్తీ చేయడానికి నిరుద్యోగులకు మీరు ఎన్నికల ముందు హామీ ఇచ్చినట్టు జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలి. అన్ని శాఖల్లోని ప్రభుత్వ ఖాళీలు భర్తీ చేయడానికి వెంటనే ఆయా నోటిఫికేషన్లు అటు డిఎస్సి కావచ్చు, అటు పోలీస్ శాఖలో కావచ్చు, ఇటు విద్యుత్ శాఖలో కావచ్చు, ఈ రకంగా ఏ శాఖలో ఉన్నా కూడా ఇప్పటికే సంవత్సరాల కొలది నిరుద్యోగులు లైబ్రరీల వెంటనే చదువుకుంటూ చదువుకుంటూ ఉన్నారు. మీరు గతంలో నిరుద్యోగులు చేసిన డిమాండ్కు దిగివచ్చి ఒక్కసారి గత ప్రభుత్వం ఏదో జాబ్ క్యాలెండర్ అని అసెంబ్లీలో మమ అనిపించిండ్రు. అట్లా కాకుండా నిజమైన జాబ్ క్యాలెండర్ను అమలు చేసేలాగా వెంటనే ప్రకటించి అమలు చేయాలని ఈరోజు ఇక్కడ సిద్దిపేట జిల్లా కేంద్ర గ్రంథాలయంలోని నిరుద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో నిరుద్యోగులంతా కూడా ప్రభుత్వాన్ని వెంటనే ఇటు జాబ్ క్యాలెండర్ను అమలు చేయాలని డిమాండ్ చేస్తున్న ఈ వారి దీక్షకు సంఘీభావంగా మేము భారత రాష్ట్ర సమితి అండగా ఉంది.
కాంగ్రెస్ గవర్నమెంట్ ఎన్నికల ముందు నిరుద్యోగులకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని సిద్దిపేట జేఏసీ సిద్దిపేట లైబ్రరీ నుంచి తక్షణమే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎన్నికల ముందు రాహుల్ గాంధీ మన చిక్కడపల్లి లైబ్రరీకి వచ్చి వాళ్ళతో ఛాయ్ తాగుతూ బిస్కెట్ తింటూ ఏడాదిలో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఏడాది 2 లక్షల ఉద్యోగాలు కాదు కదా, ఒక 15,000 ఉద్యోగాలు కూడా ఇవ్వలేదు. గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్లను వీళ్ళ ఖాతాలో వేసుకుంటున్నారు. అలాగే తక్షణమే మెగా డిఎస్సి మరియు ఎస్ఐపిసి మరియు పవర్ సెక్టర్లో ఫైనాన్షియల్ అప్రూవ్ అయ్యి ఆల్రెడీ ఖాళీగా ఉన్న పోస్టులను వెంటనే భర్తీ చేయాలని ఈ విధంగా ప్రభుత్వానికి తక్షణమే డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరియు నిరుద్యోగ భృతి అన్నారు, అది కూడా లేదు. ఖచ్చితంగా ఈ ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చే వరకు మా పోరాటం కానీ మా నిరుద్యోగుల పోరాటం కానీ ఆగదని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గట్టిగానే తక్షణమే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇట్లు నిరుద్యోగ జేఏసీ సిద్దిపేట.